మీద మీరు ఏ చర్యలు తీసుకుంటారు? పోతే డిస్టలరీస్ అన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో డిస్టలరీస్ వీటిని సప్లై చేసినందువల్ల కల్తీ మద్యం వచ్చిందని అంటున్నారు. ఆ డిస్టలరీస్ మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
Okay
మీరు ఆ డిస్టలరీస్లో ఎన్ని మూసేపిస్తున్నారు? ఎన్ని డిస్టలరీస్ కంటిన్యూ చేస్తున్నారు?
okay okay
మీరు కొత్త వాటిని వేటిని తీసుకొస్తున్నారు? ఒకటి అధ్యక్ష.
okay
ఇంకోటి, మొన్న కూడా మంత్రి గారు విషయంలో ఆన్సర్ చెప్పేటప్పుడు ముప్పై వేల కోట్లు కుంభకోణం జరిగింది గత ప్రభుత్వం అని చెప్పి కన్ఫర్మ్ చేశారు అధ్యక్ష. మాకు టైం ఇవ్వలేదు ఆ రోజు కూడా. ఏం చేయాలి నేను అడుగుతున్నా అంటే ముప్పై వేల కోట్ల అవినీతి జరిగింది, కుంభకోణం జరిగిందంటే ఈ ఐదు నెలల్లో మీరు ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? మీరు ఈ ఐదు నెలల్లో ఏ డిస్టలరీస్ మీద చర్యలు తీసుకున్నారు? మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అది సభ ముందు పెట్టి మాకందరూ తెలియజేయాల్సిన అడుగుతున్నా అధ్యక్ష.
okay కూర్చోండి. ప్లీజ్ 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 సిట్.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినటువంటిది బ్రాండ్ల విషయం అని చెప్పారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో వాళ్ళు అవసరం లే అవసరానికి మించిన బ్రాండ్లు పెట్టేసడం వల్ల స్టాక్స్ అన్ని కూడా ఇంకా అక్కడ డిపోలో ఉన్నాయి అధ్యక్ష. అయితే మేము రేట్ల విషయంలో మటుకి టెండర్ కమిటీ ఫాలో అప్ చేస్తున్నాం అధ్యక్ష. టెండర్ కమిటీ ద్వారా రేపు అవన్నీ కూడా రేట్లన్నీ కూడా పక్క రాష్ట్రాలు కేవలం ఒక రెండు బ్రాండ్లోనే కొంత డిఫరెన్స్ ఉంది అధ్యక్ష. వాళ్ళతో కూడా కూర్చోబెట్టి నెగోషియేట్ చేస్తున్నాం అధ్యక్ష. బేసిక్ ప్రైస్లో తగ్గించడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు అధ్యక్ష. అట్లాగే ఒకసారి యూబీ బ్రాండ్ అధ్యక్ష, ఇది చాలా త్రూ అవుట్ ఇండియాలో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు ఉన్నది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ముప్పై ఒక్క శాతం వాటా ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జీరో అధ్యక్ష. అట్లాగే Pernod Ricard India private limited అధ్యక్ష, మన వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు అయ్యి గతంలో seven point five three zero అధ్యక్ష. ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ మేము అన్ని అన్ని బ్రాండ్లు తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఎవరు వస్తామన్నా వాళ్ళని బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడానికి చేస్తున్నాం అధ్యక్ష. టెండర్ కమిటీ వేసి టెండర్ కమిటీ ద్వారా రేట్లన్నీ కూడా చాలా పక్క రాష్ట్రాలు కూడా ఈక్వల్గా చేస్తాం అనేది ఖచ్చితంగా మీకు మేము హామీ ఇస్తున్నాం అధ్యక్ష. అట్లాగే మరి గౌరవ గౌరవ సభ్యులు చెప్తా అన్నారు ఏం యాక్షన్ తీసుకున్నారు ఏంటని చెప్పి. ఇప్పుడు ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ అయింది. విజిలెన్స్ ఎంక్వైరీ అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. మొత్తం అందరూ బయటకు వస్తారు అధ్యక్ష. ఇందులో ఎవరు దీంట్లో తిత్తు పతితులు ఎవరు లేరు అధ్యక్ష. దీంట్లో అందరూ కూడా బయటకు వస్తారు అధ్యక్ష. దానికి సంబంధించి దీంట్లో ప్రధాన సూత్రధారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ బయటకు తీసుకుంటున్నాం అధ్యక్ష. డిస్టిలరీస్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా కింద కింద వరకు కూడా డీటెయిల్ వరకు జరిగినటువంటి అక్రమాలన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి అధ్యక్ష. అవన్నిటి మీద మేము ఆల్రెడీ డీటెయిల్గా ఎంక్వైరీ జరుగుతుంది, సిబిసిఐడి ఎంక్వైరీ వస్తుంది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. బెల్ట్ షాపులకి శ్రీకారం చుట్టింది వాళ్ళే అధ్యక్ష ఆ రోజున. ఇవాళ మేము బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మేము మేము క్లియర్గా చెప్తున్నాం, మేమైతే చాలా సీరియస్గా ఉన్నాం అధ్యక్ష. షాపుల్లో ఎక్కడైనా వైలేషన్ జరిగితే ఫస్ట్ టైం ఆడు ఎంఆర్ ఎంఆర్పి వైలేషన్ జరిగినా, ఎంఆర్పి కానీ బెల్ట్ షాపుల విషయంలో కానీ వైలేషన్ జరిగితే ఫస్ట్ టైం దొరికితే ఫైవ్ ల్యాక్స్ ఫైన్ వేస్తాం అధ్యక్ష. రెండోసారి జరిగితే షాప్ సీజ్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. యాక్షన్ తీసుకున్న దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. దీంట్లో ఎవరున్నా సరే విడిచిపెట్టే సమస్య లేదు. కొంతమంది అక్కడ పెడుతున్నారు, వాటి మీద కూడా మేము ఎంక్వైరీ చేపిస్తున్నాం.
బె- బెల్ట్ షాపులు.
వాళ్ళు ఎవరైనా బెల్ట్ షాపులు ఏదైనా జరిగినాయని పేపర్లు వాటిలో వచ్చినా కూడా చాలా మేము సీరియస్గా ఉన్నాం. ఒక్క పేపర్లో వచ్చే కాదు, సోషల్ మీడియా వచ్చినటువంటి విషయాలు కూడా మేము ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకుని వాటి మీద చర్యలు తీసుకున్నాక ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా ప్రజల ఆరోగ్యం అవసరం, ప్రజలకి జేబులు చిల్లులు పడకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది అధ్యక్ష. ఆ రకంగా మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.
క్వశ్చన్.